నమస్తే అండి, నా పేరు బోను శ్రీను. నా జీవితం సగం సర్వనాశనం అయిపోవడానికి కారణం ఏంటనుకుంటున్నారో, పాతకాలం కాయిన్లు ఉండి కదండి, మనం వాడే డబ్బులు, అలాగే కాగితాలు, వీటిని కొనడం కోసం అండి నేను పనులు మానేసుకొని అలాగే ఉన్న డబ్బులన్నీ కూడా వాటి మీద ఇన్వెస్ట్ చేసేసేసి నాకు తెలిసి తెలియక చాలా డబ్బులు కొనేసానండి. కొనేసేసి నా దగ్గర ఉన్న డబ్బులన్నీ పాడు చేసుకున్నాను అనమాట. తర్వాత ఈ పాతకాలం డబ్బులన్నీ కూడా ఏం చేయాలో కూడా నాకు తెలియలేదు. పోనీ ఇప్పుడు అమ్ముదామంటే అసలు డబ్బులు రావన్నమాట. ఎందుకంటే దాని వాల్యూ ఇప్పుడు నాకు తెలిసింది. మీకు అన్నీ కూడా వివరంగా చూపిస్తానండి వన్ బై వన్. ఒకసారి చూడండి. ఈ ఒకసారి చూడండి, ఇది 1 పైసా అనమాట అండి. ఈ 1936 సంవత్సరానికి చెందిన అనమాట. ఈ చాలా అరుదైన కాయిన్లు అనమాట. ఈ చాలా అరుదుగానే నేను దాసాను అనమాట అండి. ఇది చూడండి, ఈ 2 పైసల బిళ్ళలు అనమాట అండి. ఈ చాలా అరుదైన బిళ్ళలు ఇవి కూడానే. ఈ 1970 నాడు సంబంధించిన అనమాట అండి. ఒకసారి చూడండి, ఈ 3 పైసల బిళ్ళలు అనమాట అండి. ఇవి కూడా చాలా అరుదైన బిళ్ళలు అనమాట. తర్వాత చూడండి, 5 పైసల బిళ్ళలు అనమాట. మన దగ్గర గుట్టే ఉందన్నమాట. ఇవి కూడా మీరు కంపల్సరీ చూడాలి. ఇవి 5 పైసల బిళ్ళలు అనమాట అండి. తర్వాత చూడండి, ఈ 10 పైసల బిళ్ళలు అనమాట అండి. ఇవి కూడా 1980 నాటికి చెందినవి అనమాట అండి. ఈ అందులో చూడండి, పెద్ద పెద్ద 10 పైసల బిళ్ళలు కూనండి, చిన్న 10 పైసల బిళ్ళ కూని అనమాట అండి. ఇవి చూడండి, స్టీల్ 10 పైసల బిళ్ళలు అనమాట అండి. 1990 సంబంధించిన అనమాట అండి. ఇవి కూడా అరుదైన కాయిన్సే. తర్వాత చూడండి, ఈ 20 పైసల బిళ్ళలు అనమాట. ఇవి కూడా 1970 80 ఆ ప్రాంతంలో అనమాట అండి. ఇది చూడండి, పావలా బిళ్ళ అనమాట అండి. అప్పుల్లో కట్టుమరుగు ఉండేది కదండి పావలా కాసులు, స్టీల్ పావలాలు అనమాట అండి. ఇవి అంటే వైట్ స్టీల్ అనమాట అండి. ఇవి చూడండి, ఇవి ఇంకా చూడండి అరుదని అనమాట, పాత పావలాలు అనమాట. అంటే పాతకాలం స్టీల్ అనమాట అండి. ఇవి చాలా బాగుంది. 25 పైసా ఉండేది. ఈ మంచి అరుదైన కాయిన్స్ అనమాట అండి ఇవి కూడా. ఇవి చూడండి, 50 పైసా అనమాట అండి, అర్ధ రూపాయలు స్టీలే అనమాట అండి. కొత్త కాలాన్ని ఇవే, మీకు పాతకాలం కూడా చూపిస్తాను. ఇవి చూడండి, ఈ పాతకాల అర్ధ రూపాయి బిళ్ళలు అనమాట అండి. ఈ చాలా అరుదైన కాయిన్స్ ఇవి కూడానే. ఇది చూడండి, రూపాయి బిళ్ళలు అనమాట అండి. అంటే పాతకాలపు రూపాయలు అనమాట అండి. ఈ పెద్ద ఉండి కదండి మొక్కజొన్న కండ్లతోటి, చాలా అరుదైన కాయిన్లు అనమాట అండి. ఈ పెద్ద అనమాట. ఈ కాదు తిరిగేస్తున్నాను చూడండి ఒకసారి, అనుకోండి, చాలా అరుదైనవి అనమాట అండి. ఇవి కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. ఇవి చూడండి ఒకసారి, ఈ 2 రూపాయల బిళ్ళలు అనమాట అండి. ఇవి కూడా అరుదైన 2 రూపాయల బిళ్ళ, వెనకాల భారతదేశం పుట్టవుతూ ఉంటుంది అనమాట. ఈ 1990 నాటికి చెందినవి అనమాట అండి. ఇవి కూడా మన దగ్గర 6 దాకా ఉన్నాయి. ఇది చూడండి, ఈ 2 పైసలు అనమాట అండి. ఈ చాలా అరుదైన కాయిన్స్ లాగా ఉన్నాయి. ఈ 2 పైసల బిల్లు సేవండి కాదనమాట అండి. ఇది ఒక రకమైన బంగారం మెట్టలా ఉంది. అయితే మరి ఇట్లా పాడు చేయడం ఎందుకని ఇటు సెపరేట్గా పెట్టాను అనమాట నేను. ఈ 5 కాయిన్లు ఉన్నాయన్నమాట అండి. ఈ ఫారెన్కి చెందినవి అన్నారు, అందుకని వీటిని మళ్ళీ సెపరేట్గా పెట్టాను అనమాట. మరి ఫారెన్ ఏమో ఇండియా అంతా మరి నాకు తెలియదు, అందుకని పక్కన పెట్టాను అనమాట. ఇది చూసారు కదండి, ఈ అరుదైన రాక్ కాయిన్స్ అనమాట అండి. దీని మీద లండన్ ఎలిజబెత్ మహారాణి గారి ఫొటోస్ ఉన్నాయన్నమాట. ఈ చాలా అరుదైన కాయిన్స్ అనమాట. మన దగ్గర 6 కాయిన్స్ ఉన్నాయి, రాక్ కాయిన్స్ ఇవి.
ఇది చూసారు కదండి, ఈ రాక్ కాయిన్స్ అనమాట. ఒకటేమో ఆంజనేయ స్వామి వారిది, అలాగే ఇంకోటి ఏమో అండి చూడండి, ఇది సీతారాముల కళ్యాణం పట్టాభిషేకం అనమాట అండి. ఈ రెండు కాయిన్లు కూడా ఓల్డ్ అనమాట. ఈ 20 గ్రామ్స్ అనమాట అండి. ఇవి మన దగ్గర రెండు ఉన్నాయి, ఈ రెండు కూడా 20 గ్రామ్స్ అనమాట. చూసారు, ఇది హాఫ్ అనా అన్నమాట అండి, హాఫ్ అనా. ఇది చూడండి, ఇంకా అదిరిపోయే డబ్బులు అనమాట. ఒకటేమో మూడు కోతులు ఉన్నది, రెండు పిల్లులు ఒక కోతిని, అలాగే ఆంజనేయ స్వామి వారు ఒకటి, సీతారాముల వారిని గుండెల్లో పెట్టుకున్న ఫోటో అనమాట అండి. అవి చూసారు, ఈ కాయిన్లు కూడా చాలా అరుదైన కాయిన్స్ అనమాట అండి. ఇది చూడండి, మీరు కంపల్సరీ చూడాలి, ఇవి చాలా అరుదైన కాయిన్స్. ఒకటేమో అనా అనమాట అండి, యూకే అనా అనమాట ఇది. ఇంకోటి ఏంటంటే ఒకటేమో 1717, ఒకటేమో 1616 అనమాట అండి. ఆ డేట్తో ఉన్నాయి. ఇవి కూడా చాలా అరుదైన కాయిన్స్ అనమాట అండి. ఈ కాయిన్స్ ఇంకా మీకు కాగితం కూడా చూపిస్తానండి. చూడండి, ఈ ఒకసారి చూడండి, రూపాయి కాగితాలు అనమాట. మన దగ్గర గుట్ట ఉందనమాట. ఇవన్నీ కూడా పాత పాతకాలం ఈ రూపాయి కాగితాలు అనమాట అండి. ఒకప్పుడు రూపాయి కాగితానికి కాయిన్స్ ఇచ్చే సెల్ ఫోన్లు గట్రా ఇచ్చేవారు కదా, అలా ఇప్పుడు ఇస్తే మనకి ఎన్ని సెల్ ఫోన్లు వస్తాయి చెప్పండి. ఇవి చూడండి, 2 రూపాయల కాగితాలు, ఇవి కూడా అరుదైన అనమాట. మన దగ్గర 7 కాగితాలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా దాచాం మనం ఇది. ఇవి చూడండి, చాలా అరుదైన 10 రూపాయల కాగితాలు అనమాట. ఈ 10 రూపాయల దాని మీద వెనకాల ఏంటంటే పడవ ఉన్నది ఉంటుంది అనమాట అండి. చాలా అరుదైన 10 రూపాయల కాగితాలు అనమాట ఇవి. సరే, ఇది చూడండి, 100 రూపాయలు అనమాట అండి. చాలా అరుదైన 100 రూపాయలు అనమాట ఇది. అలాగే దాసం మనం చాలా జాగ్రత్తగా దాసాం. ఇందు మీద టాటర్ బొమ్మ ఉంటుంది, అలాగే జనం ఊడుతుంటారు అనమాట. చాలా అరుదైన కాగితం అనమాట అండి ఇది కూడా. ఇది కూడా చూడండి, ఇది ఏంటనుకుంటున్నా 20 రూపాయల కాగితం అనమాట. ధర్మచక్రం ఉంటుంది. ఇది కూడా అరుదైన 20 రూపాయల కాగితం అనమాట. ఇంకా మీకు అసలైన ట్విస్ట్ అయిన కాయిన్స్ చూపిస్తాను ఒకసారి. ఏమన్నా అన్నీ చూసారు కదా, ఇది చూడండి, ఇది సీతారాముల వారి కళ్యాణం పట్టాభిషేకం కాయిన్. ఇది కూడా అదేనమాట అండి. మన దగ్గర రెండు ఉన్నాయి. ఈ డేట్లు ఏంటనుకుంటున్నారు, ఒకటేమో 1818 అనమాట. చూడండి, 1818 నాటిది ఇది. అలాగే ఈ కాయిన్ కూడా 1818 నాటిది అనమాట. ఇది 120 గ్రామ్స్ అనమాట, మామూలు ఏం కాదు. ఈ హాఫ్ అనమాట అండి. ఇది 2 అనా, 2 అనా, రెండు కూడా 2 అనాలు అనమాట అండి. ఈ ఎదరేమో సీతారామ పట్టాభిషేకం ఉంటాయన్నమాట. చాలా అరుదైన కాయిన్లు అనమాట. ఇవి అయితే నేను చాలా కాస్ట్లీ కొన్నాను. అలాగే మన దగ్గర ఉన్నాయి. ఈ సేల్ చేస్తే డబ్బులు వస్తాయి అంటున్నారు, వస్తా లేదో నాకు పెద్దగా తెలియదు. అయితే ఏంటంటే మన దగ్గర చూసారు కదా, చాలా రకమైన పాతకాల డబ్బులు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఎంతో డబ్బు పెట్టి ఇవన్నీ కూడా చాలా ఊర్లు తిరిగి కొన్నాను అనమాట, సేకరించాను అనమాట ఇవన్నీ కూడా. ఈ త్వరలోనే ఇంక అమ్మేలే, మనకు అవసరం లేదు ఇవన్నీ కూడా. ఈ కాయిన్ బజార్లో గట్రా కొంటుంటారంటే ఎక్కడో చూసి ఇవన్నీ కూడా అమ్మేస్తే మనకి ఈ టెన్షన్ వదిలిపోద్ది అనమాట. ఈ వీడియో ఇంతేనమాట అండి. చాలా అరుదైన కాగితాలు కాయిన్లు అన్నీ చూపించాను కాబట్టి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు. అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరి.